విదేశాంగ మంత్రి జైశంకర్ చేసినటువంటి పెద్ద పొరపాటును ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చాలా సరిగ్గానే పట్టుకున్నారు. దాన్ని ఆ వీడియోను కూడా ఆయన విడుదల చేశారు. కేరళ కాంగ్రెస్ కూడా విడుదల చేసింది. మరి జైశంకర్ వృత్తిపరమైన దౌత్యవేత్తగా ఉండి ఇప్పుడు రాజకీయ నాయకుడు, విదేశాంగ మంత్రి అయ్యాడు. మోడీకి చాలా సన్నిహితుడు కూడా. అయితే అత్యుత్సాహంలోనో, ఆవేశంలోనో, లేకపోతే ప్రచారం కోసము, సెన్సేషన్, సంచలనం కోసం మాట్లాడారేమో కానీ ఆపరేషన్ సింధూర్ గురించి మేము పాకిస్తాన్కు వర్తమానం పంపించాము, మెసేజ్ ఇచ్చాము అనే ఒక మాట ఆయన మీడియాకు చెప్పారు. అన్ని ఛానల్స్ ముందే ఆయన చెప్తున్నారు. ఎలా చెప్తారు? ఇలా చెప్పడం అన్నది ముందుగానే వాళ్ళను అలర్ట్ చేశారు, అప్రమత్తం చేశారు. పైగా దీనివల్ల మన విమానాలు దెబ్బతిని ఉంటాయి, ముందుగా చెప్పాం కాబట్టి ఆ విషయాలు బయట పెట్టండి అని ఇప్పుడు రాహుల్ గాంధీ అడుగుతున్నారు. ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి ఇలా చెప్పడం, మన దేశం చేయబోయే ఆపరేషన్ గురించి ముందుగా చెప్పటం అన్నది క్రైమ్, ఒక నేరం అని కూడా ప్రతిపక్ష నాయకుడు అభివర్ణిస్తున్నారు. తప్పకుండా ఇది తీవ్రమైన విషయమే. నిజంగా జైశంకర్ ఏమన్నారు? లేదు అంటే అన్నారు, అనలేదు అని విదేశాంగ శాఖ కూడా ఖండించటం లేదు. కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఆపరేషన్ తొలి దశలో మాత్రం ఆ మాట చెప్పాము అని చెప్తున్నారు. తొలి దశలో చెప్పినా "We sent a message to Pakistan" అనేటటువంటి మాట జైశంకర్ నోట్లో నుంచి రావటం మటుకు ఆయన చూపిస్తున్న విడుదల వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది తప్పకుండా ఈ అత్యుత్సాహం ఫలితం అయి ఉండాలి. దీనివల్ల జరిగినటువంటి డ్యామేజ్ని కాపాడుకోవటం కోసం విదేశాంగ శాఖ, అలాగే బీజేపీ నాయకులు, ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇవన్నీ కూడా చాలా తీవ్రంగా కష్టపడుతున్నాయి. సో this is ఏమంటున్నారు వాళ్ళు ఇప్పుడు? The Minister of External Affairs rejected Leader of Opposition Lok Sabha Rahul Gandhi's accusations against External Affairs Minister S Jaishankar, claiming that he informed Pakistan ahead of Operation Sindoor, calling it a misrepresentation of facts అంటున్నారు. అంటే ఆయన చెప్పిన దాన్ని తప్పుగా చెప్తున్నారు అన్నారు, కానీ చెప్పలేదు అని చెప్పలేకపోతున్నారు. అంటే ఆపరేషన్ సింధూర్ మొదలైన తర్వాత తొలి దశలో మేము హెచ్చరిక చేశాము అంటున్నారు. అదైనా కానీ తీవ్రమైన విషయమే కదా.